Hello, Chakrapani speaking. అలాగే, మీరు ఎస్టిమేషన్ పంపించండి, నేను శాంక్షన్ చేస్తాను.
హలో, మీకే సార్.
హలో, చెప్పాను కదండి కుదరదని.
హలో, లైన్లో ఉండండి.
No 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 ఫోన్ పెట్టేయండి, పెట్టేయండి. హలో, ఇప్పుడు వచ్చారు.
హలో, లైన్లో ఉండండి sir.
ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, మీరు తర్వాత ఫోన్ చేయండి, చెప్తాను. Okay.
It is from home department, I can't help it.
Yes, Chakrapani here.
ఏం హియర్ అండి, ఈరోజు అమ్మాయి ఊరెళ్తుంది. మీరు అబ్బాయి సెండ్ ఆఫ్ ఇవ్వండి, అమ్మాయి వెళ్ళదని తెలుసు కదా.
Yes yes
ఏమి ఎస్ఎస్, త్వరగా రండి.
వదినా, ఉన్నది ఒకగానొక కూతురు, చదువుకోటానికి హైదరాబాద్ దాకా పంపాలా?
అమ్మాయి పెయింటింగ్ నేర్చుకుంటానంది, ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో అక్కడే సీట్ దొరికింది.
ఓహో,
అమ్మాజీ.
మమ్మీ, మమ్మీ,
ఏమ్మా బయలుదేరుతున్నావా?
శుభం అని ఊరికి బయలుదేరుతుంటే నువ్వెందుకు ఎదురొచ్చావు?
నా జాతకం బాగోక ఆయన కార్ యాక్సిడెంట్ పోబట్టి నా బతుకిలా తయారైంది గాని, లేకపోతే నేను కూడా టిప్పు టాపుగా ఉండేదాన్ని.
అవునత్తయ్య, ఇన్సూరెన్స్ డబ్బు కోసం ఆశపడి నువ్వే మావయ్య ఎలకల మందు పెట్టి చంపావంటారే.
ఆ ఏమి ఇన్సూరెన్స్ లే, లక్ష వస్తుంది అనుకుంటే కమిషన్ పదిహేను వేలు పోగా ఎనభై ఐదు వేలేగా చేతికొచ్చింది. ఏంటమ్మా
నువ్వు నోరు
baby.
Daddy.
My dear doctor Nimmi, వచ్చేసానమ్మా. ఆఫీసులో ఉన్న బిజీ బిజీ పనులని మానేసి నీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చానమ్మా.
అన్ని అబద్ధాలమ్మా, నేను ఒకటికి పదిసార్లు ఫోన్ చేస్తే వచ్చారు మీ డాడీ.
ఏమో లీలావతి, నువ్వు ఎన్ని చెప్పినా నా చిట్టి తల్లి మాత్రం నమ్మదు. అది కోరుకుంటే కోహినూరు వజ్రాన్నైనా తెచ్చిస్తాను.
కోరుకున్న మొగుడు కూడా తీసుకొస్తారండి.
నో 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 నో, ఈ ఒక్క విషయంలో మాత్రం నా బంగారు తల్లి నాకు మార్జిన్ ఇవ్వాలి. వడపోసి వడపోసి ఇంటర్వ్యూని తీసుకొస్తాను.
అమ్మాయి గారు విన్నారా, మీకు డికాషన్ మొగుడిని తెస్తారట అయ్యగారు.
పోసి పప్పులో ఉప్పు, వడపోసి అంటే డికాషన్ వడపోసి కాదే, అటేడు తరాలు ఇటేడు తరాలు వడపోసి తీసుకొస్తారన్నమాట.
అది.
ఓహో, తరాజులో తూస్తేస్తారా? మీ నవ్వులు సరే, రైలు ఎక్కిలో పన్నే రాకపోతే నాకు నవ్వు రాదు.
బావ ఇప్పుడు ఏ మూడ్లో ఉంటాడో నాకు తెలుసు, నేను తీసుకు.
అన్నయ్య.
నిమ్మి,
ఏంటన్నయ్య ఇంత లేటు?
అసలు ఇంజిన్ డ్రైవర్ కి సిస్టర్ సెంటిమెంటే లేదమ్మా.
ఏ
ఉండుంటే నేను వచ్చి నిన్ను చూసేదాకా ఈ ట్రైన్ కదలిచ్చేవాడా?
అది సరే కానీ ఎవరు చైన్ లాగుండకపోతే నేను నిన్ను చూసుండేదానే కాదు.
ఎవరో ఏంటి, లాగింది మనమే.
నువ్వా?
ఆహా, నువ్వా నాయనా చైన్ లాగింది?
నేనే. ఫైన్ ఎంత కట్టాలి? ఐదు వందలా, వెయ్యా, రెండు వేలా?
ఏ, నీ బాబు పాపిష్టి సొమ్ము బాగా సంపాదించాడా?
Very good, that is my son.
ఏమిటండి, ఏమైంది?
నేను చెప్పానా వాడి సెండ్ ఆఫ్ ఏముందో రైలు కదలదని? చైన్ లాగి మరీ సెండ్ ఆఫ్ చెప్పాడట నా సుపుత్రుడు.
ఎవరు చైన్ లాగాడన్నయ్యా?
చచ్చా, వాడు లాగిందే మెళ్ళో చైన్ కాదు, రైలు చైన్. ఆ గార్డు నా గురించి ఏదో వాగితే గో పగలగొట్టాడట. That is my son.
బాగుందండి, కొడుకు తప్పు చేస్తే బుద్ధి చెప్పాల్సింది పోయి పొగుడుతున్నారా?
రాజా నా జాతక చక్రాన్ని మార్చిన మహజ్జాతకుడే. వాడు పుట్టకముందు ఇప్పుడు మనం నడుపుతున్న సిమెంట్ ఫ్యాక్టరీ గేటు కీపర్గా ఉండేవాడిని. వాడు పుట్టిన తర్వాతే మనకు కలిసి వచ్చింది. కార్లు వచ్చాయి, బంగ్లాలు వచ్చాయి, కోట్లు వచ్చాయి.
బాబు వచ్చాడు.
Hi dad.
Hi my son.
ఏ తప్పు చేసి రావడం, కాళ్ళకు దండం పెట్టడం బాగా నేర్చుకున్నావురా.
అబ్బే, తప్పుకి తప్పుకి మధ్య తల్లికాళ్ళకి దండం పెడితే చేసిన తప్పులు బ్యాలెన్స్ అవుతాయట.
ఇదే చెప్పారా నీకు?
డాడీ,
ఏమండి, మీరు ఇవి కూడా నేర్పుతున్నారా?
అబ్బే నాకేం తెలియదు లీలావతి.
అది సరే, నువ్వు ట్రైన్ టైం కరెక్ట్ గా స్టేషన్కి వచ్చుంటే ట్రైన్ ఆపాల్సిన అవసరం ఉండేది కాదు కదా.
అసలు నేను స్టేషన్కి వద్దామని గంట ముందే బయలుదేరానమ్మా. నా ఫ్రెండ్ సుబ్బారావు లేడు, వాడి మదర్ రాజలక్ష్మమ్మ గారు అట్లలాగే నిండుగా ఉంటుంది. సడన్ గా ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చింది. నీకు రాదులే, పక్కన ఎవరూ లేరు.
అయ్యో
అంతే, ఆఘమేఘాల మీద ఆవిడ్ని నా కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసరికి
మా నాన్నే, ఎంత మంచి పని చేసావురా. రెండు పంచెదురు గాని రా వదినా.
ఎందుగా నాకు కోతలు కోసే ముందు ఒక్కసారి నా ఫేస్ చూడరా.
ఏ బాగా కొయ్యలేదా?
నువ్వు ఇప్పుడు రాజలక్ష్మి అన్నావు చూడు, ఒక్క గంట క్రితమే నా దగ్గరకు వచ్చి డబ్బు తీసుకెళ్ళిందా? మీ అమ్మ చూడలేదులే.
అమ్మయ్యా, అక్కడ బతికిపోయాం. ఇక తినొచ్చు.
వెళ్దాం పద.
ఒరే రంగనా, ఒరే వెంకయ్య, రండి రండి, తొందరగా రండి. ఆ ఏం లేదు, మా వాడు బొమ్మలు గీసే కోర్సు చదవడానికి హైదరాబాద్ వెళ్తున్నాడు. వాడు పెద్ద పెయింటర్ కావాలని, చాలా చాలా గొప్పవాడు కావాలని మీరంతా కోరుకుంటారా?
చల్లి ఊరుకోండి, దిష్టి తగులుతుంది.
ఏంటి? ఓ
అన్నయ్య చూసావా, అమ్మకు నువ్వంటే ఎంత ప్రేమ.
బా, ఏం కహానీలు చెప్తున్నావు మామ. పెద్ద పెద్ద చదువులు చదివినోళ్ళే ఇవాళ రేపు ఉద్యోగాలు లేక లాటరీలు కొడుతుంటే బొమ్మలేసే చదువు పాస్ అయ్యి నీ కొడుకు ఏం చేస్తాడు? రోడ్ల మీద బొమ్మలు గీసి అడుక్కోవాలి.
నోరు మూసుకురా సకున పక్షి. ఒరేయ్, నా కొడుకు నీలాగా చెల్లెలు ఉసురు పోసుకోవటం లేదు, తాగుబోతు కాదు.
మంచిగా చెప్పినావు మావా. ఎంత తిట్టినా బరి మీద వాన పడ్డట్టే కాదు. గా భాస్కర్ బాబు, గా తాగుబోతు మాటలు నీకెందుకులే గానీ నువ్వు పెద్ద పెయింటర్ కావాలా. గా పెద్ద ఆయన పేరేమి? ఆ యాదొచ్చింది బాపు, గా ఆయన లెక్కల బొమ్మలు గీయాలా.
గీస్తాడులేవే రాధాబాయ్. ఇదిగో భాస్కర్, రైలుకి టైం అయింది, పద.
అదేంటి బావా, కలర్ అంతా ఈ పక్కనుంటే నీ కళ్ళు ఆ కలర్ చూడడం వంక చూస్తున్నాయేంటి?
మోడర్న్ ఫిగర్ల మీద మొహమ్మద్ తిందిరా బామ్మర్ది. నాటు కావాలరా నాటు.
నాటు కావాలంటే నా సొంటి ఆవులగాని పట్టుకోవాలి. ఇస్తాడు జరంత చిల్లర ఇయ్యవే.
నా తానా పైసలేం లేవు.
ఒకటోసారి చెప్తున్నా, ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా.
బావా ఒక్క వేలే చూపిస్తుందంటే వందే అడుగుతుందేమో, చీపే.
రెండో ఏళ్ళు లేపుతున్నా, ఇస్తావా ఇయ్యవా?
వీడు రెండో వేలు కూడా లేపాడేంటి, రేటు పెంచిందేమో.
ఏందిరో ఈ మధ్య కొత్తగా ఏలు లేపుతున్నావు?
అంటే పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది.
ఇంకోసారి నువ్వు ఏలు లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది.
<laughs> సమయైంది.
అబ్బా, ఐదు వందలకి వ్యవహారం సెటిల్ అయినట్టుంది, కాస్ట్లీయే. అబ్బో
అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం. ఇగో <laughs> ఏంది అట్లా చూస్తావు? నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న, వంద రూపాయల వజ్జీలు కట్టు.
ఎవరికి?
అగో ఆ సారోళ్ళకి.
ఇటే చూపిస్తున్నాడంటే సెటిల్ అయిపోయినట్టే.
బడే ముష్కిల్తో ఐదు వేలకు సెటిల్ అయింది సార్.
ఐదు వందలు కాదా? అబ్బో
ఐదు వందలకి అమ్మహ రాదు, వస్తుంది. అరే ఐదు వందల నాకు కమిషన్ ఏమున్నది?
తొందరగా కొట్టరా.
పైసలు నాకు వద్దు సార్, కష్టం చేసేటోళ్ళకి ఇవ్వండి. అరే ఓ రాధాబాయ్, సార్ వెయిటింగ్ గా ఉన్నాడు, జల్దీగా రావాలి.
పాంచ్ మినిట్ పాంచ్ మినిట్
పాంచ్ మినిట్లు వస్తుంది సార్. All the best.
Adab అర్జే, all the best.
Aadab Aadab.
Adab Adab.
వచ్చే వచ్చేయి త్వరగా రా.
తీసుకోండి బజ్జీలు.
ఏంటిది? బజ్జీల తర్వాత, ముందు బండెక్కు.
బండకాల్నా? ఎందుకు?
ఎందుకేంటి ఆ లాల్చి చేసుకున్నాడు, నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేశాడు. నీలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు.
ఇయ్యా.
రేట్ ఎంత చెప్పిండు?
ఐదు వేలు.
ఇయ్యండ్రి, ఎక్కుతా.
వెంకటరమణ గోవిందా.
ఏమిటి నువ్వు చేసిన పని? తల తిరుగుతుందా?
మీరు చేసిన పని మాత్రం బాగున్నదా? పైసలాస చూపించి ఆడపిల్లలు కొనేద్దామనుకున్నారా? మీకిదే పోయే కాలం.
ఏయ్, నోరు జారుతున్నావు.
జాగ్రత్త. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు? ఎక్కి తినడానికి ఆడపిల్లలంటే ఆటో బండ్లు అనుకున్నారా? ఈ రాధాబాయ్ అంటే మీ కెరకలే. చిక్కడపల్లిలో చిక్కేస్తే చీరాల్లో మోగుద్ది, విశాఖపట్నంలో ఈలేస్తే ఈ ఇబ్రహీంపట్నంలో ఈనపడుద్ది. ఆ నుంచి వస్తారు మా వాళ్ళు.
ఏయ్, నువ్వు ఉండరా. ఏయ్, ఏలై ఎవరు వస్తారో ఏం చేస్తారో చూస్తాను.
ఎయ్యల్లా ఎయ్యల్లా
ఏయ్, నువ్వు ఉండరా. ఏయ్, ఏయ్,
ఆ ఊరుకోమ్మా, మా బావ ఏమంటానికి నువ్వు వేయటానికి సరిపోయింది.
వేసేస్తా మళ్ళా, వేస్తా మళ్ళా.
బావా జనమంతా చూస్తున్నారు, వెళ్దాం పద.
ఉండరా, దీని సంగతి ఏంటో చూస్తా.
బావా నీకు దండం పెడతాను, రమ్మన్నానా ప్లీజ్.
ఏనుందా ఇంట్లో ఏనుందా పరిశాన్ చేస్తావు?
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈ ఒక్కసారి మాఫ్ చెయ్యే, మళ్ళీ గిసొంటి పని నా జిందగీలా చెయ్యా.
నిన్న వన్నామిండ్రా, నేను కలర్ సోడాలు అమ్మితే నువ్వు నన్నమ్మనానికి చూస్తావురా బద్మాష్?
ఒరే బైరాగ వేధవా, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు సెలవు లేదట్రా.
నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంది మామ? ఎన్ని సైన్మాలలో చూడలే. గుడిసెలో ఉండే పోరికి బంగ్లాలో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతుంది? ఏమైతుంది? క్లైమాక్స్ లో పెండ్లి అవుతుంది. గట్లనే నాశలేని కూడా ఒక పెద్ద అయ్యేసి ఎట్లా పెడదామని ఐడియా చేసిన అమ్మ తోడు.
చూసినావా మావా, నోరు తెలిస్తే గిట్లా అబద్ధాలు. ఈ తాగబోతాడంట, నా పెళ్లి చేస్తాడంట. లే, నేను ఇంట్లో చెల్లిపోతా, నేను ఇంకా. అత్త అని పిలిస్తే ఇంక అడిగిపోతా. వాళ్ళు దుఃఖాలన్నా నాకన్నా ముందే తయారవుతారు. నీకు తెలవడదేమున్నదత్త, ఇంత సంసారం చేయనాకి యాస్టకొచ్చి మా వదినమ్మ చచ్చిపోయింది. ఈ పిల్లలేమో నా మెడకు చుట్టుకున్నారు. ఇంకే అడిగిపోతా, లోపలికే పోతా. రండ్రి రండ్రి.
నీ అసొంటి సెంటిమెంటల్ అత్త ఒక్కతున్నా చాలే, ఎంత డ్రామా అన్నాడొచ్చు.
ఛే, వయసులో ఉన్న ఆడపిల్ల బజ్జీలు సోడాలు అమ్మి ఇల్లు గడుపుతుంటే ఇట్లాంటి ఎదో పనులు చేయడానికి సిగ్గులేదురా నీకు? రాదా, నాలుగు రోజులు వీడికి అన్నం పెట్టకే.
తిండి నాకెందుకత్త, డాక్టర్ సాబు నన్ను పల్సటి టానిక్ తీసుకోమని.